ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి బాగా సంపాదించాలి, బాగా బతకాలి, 10 మందిలో మనకంటూ ప్రత్యేకమైన స్థానం ఉండాలి అని ఉంటుంది. కానీ చాలామందికి ఫైనాన్షియల్గా ముందుకెళ్ళరు. అంటే లక్ష్మీదేవి వాళ్ళ దగ్గర స్థిర నివాసం ఉండదు. ఎవరికి లక్ష్మీదేవి స్థిరంగా ఉండదో, పొద్దున్నే ఎక్కువసేపు పడుకున్న వారి దగ్గర, సాయంత్రం సంధ్యా సమయాలు నిద్రపోయే వారి దగ్గర అస్సలు ఉండదు. ముఖ్యంగా ఎక్కువగా మాట్లాడితే కోప్పడతారు చూసారు, వాళ్ళ దగ్గర అస్సలు ఉండదు. నిద్ర లేచిన తర్వాత వాళ్ళ కాలకృత్యాలు తీర్చుకోకుండా ఊరు మొత్తం తిరుగుతారే పాసిమొహంతో, వాళ్ళ దగ్గర అస్సలు ఉండదు. వాళ్ళేదో మునిగిపోయేటట్టు పొద్దు తప్పదు అంటే పని చేసుకోవచ్చు. కష్టపడే రైతులు ఏదైనా ముఖ్యమైన పనుల మీద ఈ పని చేయకపోతే మా పూట గడవదు అనే వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. కానీ కొంతమంది నిద్ర లేచిన తర్వాత మన ముఖాన్ని కడిగి బ్రష్ చేసుకొని స్నానం చేసి బయట వెళ్ళాలి. ఇది ధర్మం, ఇది శాస్త్రం. ఇలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఎక్కువగా భుజిస్తారు అంటే వాళ్ళు తినే తిండి మామూలుగా ఉండదు, వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అయితే ఎక్కువగా మాసిన బట్టలు ధరిస్తారు చాలామంది. నీకు ఎన్ని బట్టలు ఉన్నాయి అనేది ఇంపార్టెంట్ కాదు, నువ్వు వేసుకునే బట్టలు ఎంత శుచి శుభ్రతతో ఉన్నాయి అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. నువ్వు మాసిన బట్టలు ధరించినా కూడా నీ దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండదు. అలాగే ఎక్కువగా కూడా చినిగిన వస్త్రాలు ధరిస్తూ ఉంటారు చాలామంది, వాళ్ళ దగ్గర అస్సలు ఉండదు. అలాగే అబద్ధాలు చెప్తారు, నోరు తెరిస్తే అబద్ధం, అబద్ధం చెప్పాలి. ఎప్పుడో ఒకసారి ఇది చెప్పకపోతే తప్పదు ఓ మాట చెప్పారు, ప్రాణం పోయేటప్పుడు అబద్ధం చెప్పొచ్చట, అంతే తప్ప అవసరం ఉన్నా లేకపోయినా నోరు తెరిస్తే కోతలు రైడ్ ఏ మాటలు అసలు సందర్భం ఉండదు. అయినా కూడా అబద్ధాలు ఆడరాదు, ఇది అంత శ్రేయస్కరం కాదు. వాళ్ళు అబద్ధం చెప్తే ఆయుష్ క్షణం అని శాస్త్రం చెప్పబడింది. అలాగే నీ దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండదు. అలాగే మీరు పొద్దున్నే నిద్రలేసిన తరువాత మీకు ఇష్టదైవం ఎవరైనా సరే మనసులో కాస్త ధ్యానం చేసుకొని దండం పెట్టుకోవాలి. నువ్వు దండం పెట్టుకుని లేచి కూర్చొని నీ మనసులో దైవాన్ని ధ్యానం చేసుకోవాలి. అలాగే దూషించరాదు. అంటే వాళ్ళ పదజాలం ఎట్టుంటుందంటే నోరు తెరిస్తే ఇక అవే మాటలు, ఎందుకు మాట్లాడతారో తెలియదు, ఏం మాట్లాడతారో తెలియదు, కానీ మాట్లాడతారు. ఎందుకంటే వాళ్ళ ఇగో అలాంటిది. ఆ లాంగ్వేజ్ మాట్లాడకపోతే వాళ్ళు ఇంకా వాళ్ళని ఇంకా మనం అంటే చెప్పలేము, ఇక అది మాటల్లో చెప్పలేను నేనైతే. అలా పదజాలంతో మీరు దూషించిన మీ దగ్గర లక్ష్మీదేవి ఉండదు. అలాగే మన దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అని అంటే నేను చెప్పే ఈ నాలుగు మాటల్లో మీరు ఏ ఒక్కటి చెయ్యకూడదు. ఇది మనం అనుకుంటే చేయొచ్చు, ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఆకాశాన్ని తాకమంటే ఆకాశాన్ని ఎలా తాకేం గురువు గారు అని మీరు అనొచ్చు. నేను చెప్పిన ఈ మాటల్లో మీరేమీ చేయకూడదు. మీ దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అని అంటే ఈ ఒక్కటి మీరు పాటించి చూడండి. అలా మన దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అని మనం అనుకుంటే నేను చెప్పినట్లు ఇవేవి మీరు చెయ్యరాదు. అలా చేస్తే మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా హరింపబడుతుంది. ముఖ్యంగా కోప్పడరాదు, మీరు బ్రష్ చేసుకోకుండా బయట తిరగరాదు. అలాగే మీరు అంటే పదజాలం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే కొంచెం ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఎంత తినాలో అంతే తినాలి. అలాగే మనం జీవితంలో ఓ స్థాయికి వెళ్ళాలి అని అంటే అది ఎవరో వచ్చి మనకు చేయరు, మనకు మనమే చేసుకోవాలి. కనుక మన లైఫ్ బాగుండాలి, మనం నమ్ముకున్న కుటుంబం ఉంది, వాళ్ళు బాగుండాలనుకుంటే నేను చెప్పిన ఈ కార్యక్రమాలు ఇవేవి మీరు చెయ్యరాదు. కృష్ణార్పణం.